సమాజ సేవతో పాటు యువత నాయ‌క‌త్వ ల‌క్ష‌ణాలు పెంపొందించ‌డంలో జూనియ‌ర్ చాంబ‌ర్ ఆఫ్ ఇంట‌ర్నేష‌న‌ల్ అందిస్తున్న సేవలు అమోఘమని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు.
శ్రీకాకుళం నగరంలోని కృష్ణా పార్కు జంక్షన్లో ఉన్న రాయల్ ప్లాజా ఫంక్షన్ హాల్లో junior chamber of international Srikakulam main నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం వ్యవస్థాపక అధ్యక్షుడు జామి భీమాశంకర్ ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా జరిగింది. ఛత్రపతి శివాజీ జయంతిని పురస్కరించుకొని ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ, సమాజ సేవే పరమావధిగా junior chamber international Srikakulam main పనిచేస్తుందని చెప్పారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఏర్పడిన జేసీఐ నలభై ఏళ్లుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుండడం అభినందనీయమన్నారు. జేసీఐ వ్యవస్థాపకుడు భీమశంకర్ మాట్లాడుతూ, సంస్థ ఏర్పాటైనప్పటి నుంచి ఇప్పటి వరకు చేపట్టిన సేవా కార్యక్రమాలను వివరించారు. మున్ముందు మరింతగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పారు. తాను ఆంధ్ర యూనివర్సిటీ సిండికేట్గా నియామకం కావడానికి జేసీఐయే కారణమన్నారు. తాను అనేక విద్యాసంస్థలను ఏర్పాటు చేసి వాటిని అభివృద్ధి పథంలో నడపగలుగుతున్నానంటే అది జేసీఐ అందించిన విధి నిర్వహణ పట్ల చిత్తశుద్ధి, నాయ‌క‌త్వ ల‌క్ష‌ణాలు, క్రమశిక్షణ, సమయపాలనని పేర్కొన్నారు. జేసీఐ అధ్యక్షులు కూన అనిల్ కుమార్ మాట్లాడుతూ, తాను జేసీఐ పట్ల ఎంతో నిబద్ధతతో పనిచేస్తున్న సేవా కార్యక్రమాలను మెచ్చి డాక్టర్ జామి భీమశంకర్ రెండోసారి తనకు అధ్యక్షునిగా ఎంపిక చేయడం ఆనందంగా ఉందన్నారు. భవిష్యత్తులో కూడా కార్యవర్గ సభ్యులందరితో సమన్వయం చేసుకుంటూ జేసీఐ ఏర్పరచుకున్న లక్ష్యాలను సాధించేలా కృషి చేస్తానని తెలిపారు.
ఈ నగరానికి ఎస్పెషల్గా మీరు ఆ, మీ యొక్క సహాయ సహకారాలు పూర్తిగా అందించాలి. డెవలప్మెంట్ చేయడానికి కూడా నాతో పాటుగా మీరు కూడా చేయూతను అందించి ఈ నగరాన్ని డెవలప్ చేయడానికి, ఈ అలాగే ఈ జిల్లాని ఆ, డెవలప్ చేసి మంచి పేరు తేవడానికి మీరు అందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలి. నేను కూడా ఎల్లప్పుడూ మీకు ఆ, అన్ని విధాలా సపోర్ట్గా ఉంటానని తెలియజేసుకుంటూ, ప్రెసిడెంట్ రాందాస్ ఉన్నాయా? ఆ, జోన్ ప్రెసిడెంట్ సంతోష్ గారికి కాకినాడ నుండి వచ్చారు ఆయనకి, అలాగే వేదికను అలంకరించినటువంటి ఆ, ఇప్పుడు ఇక్కడ టౌన్ ప్రెసిడెంట్ అనిల్ కుమార్ గారు, అలాగే ఆ, ఉషారాణి గారు, ఉమ్, మధు గారు, కొత్త కార్యవర్గం వారికి, అలాగే పాత కార్యవర్గం మొన్న ఎవరు పాత ప్రెసిడెంట్ ఆయన మారారు. ఓకే, సో అందరికీ నేను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ, సో మీరు ఇంకా పూర్తిగా ఇంకా విస్తృతంగా మీరు మీ సేవలు అందించాలి. దానికోసం నా సపోర్ట్ ఫుల్ ఉంటుందని నేను తెలియజేసుకుంటూ, నాకు కూడా ఈరోజు ఇందులో పాలు పంచుకునే అవకాశం కల్పించిన మీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.